అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, జనగళం ప్రేక్షకులకు స్వాగతం. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఈయనకి స్వామి భక్తి బాగా ఎక్కువ అయిందండి. ఇక్కడ స్వామి ఎవరు అనేది మాత్రం మనం తేల్చాల్సినటువంటి వ్యవహారం. నిజంగా ఈయన భక్తి శ్రీ వెంకటేశ్వర స్వామి మీద ఉందా, లేక ఆయనకు రాజకీయంగా ఆయన ఎదుగుదలకు ఆ రోజుల్లో సహకరించిన వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి మీద ఉందా? ఎవరి మీద స్వామి భక్తి చాటుకునే ప్రయత్నాన్ని ఇవాళ ఉండవల్లి అరుణ్ కుమార్ చేశారనేది మీరు కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఉండవల్లి అరుణ్ కుమార్ అస్సలు రంగు అండి. ఆయన రాజకీయ అనుభవం, ఆయన వయస్సు, ఆయన జ్ఞానం, ఆయన మేధస్సు వీటన్నిటినీ కట్టగట్టి రాజమండ్రి సెంట్రల్ జైలు బయట డస్ట్బిన్లో పడేసి ఆ జైలు లోపలికి వెళ్ళి అంబటి రాంబాబు అని ఆంబోతు మాదిరి మొన్న నోరేసుకుని ఎంత దిగజారుడు మాటలు మాట్లాడాడో అటువంటి వ్యక్తిని పరామర్శించి బయటకు వచ్చి నిస్సిగ్గుగా అంబటి రాంబాబును సపోర్ట్ చేసినటువంటి మేధావి ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి ఖచ్చితంగా సెల్యూట్ చేయాలండి. ఉండవల్లి గారు, మీరెంత గొప్పగా ఆలోచిస్తారని ఎప్పుడు ఎవరు ఊహించలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు దరిదాపుగా మీ వయసుకు అటు ఇటుగా ఉంటారేమో, మరి ఆ స్థాయి అనుభవం, ఆ వయసు కలిగినటువంటి వ్యక్తిని అంత దిగజారుడు భాషతోటి దూషించిన అంబటి రాంబాబును వెనకేసుకు వచ్చారంటే మీ మేధస్సు, మీ జ్ఞానంకి నిజంగా ఏమనాలో కూడా అర్థం కావట్లేదండి. ఇక ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక 5 అంశాలు మాట్లాడారండి. ఖచ్చితంగా ఐదుటిని కూడా ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉంది. ఫస్ట్ కంటెక్స్ట్, ఉండవల్లి గారు దిగజారుడు తనానికి ఇక పరాకాష్ట అండి. ఎంతగా దిగజారిపోవాలా? జగన్మోహన్ రెడ్డి మీద మీకు ప్రేమ ఉందా, అభిమానం ఉందా, లేదా గౌరవం ఉందా, లేదంటే మీ అభిమాన నాయకుడు రాజశేఖర్ రెడ్డి పుత్రరత్నం అనేటువంటి కన్సర్న్ ఉందా అనేది మీ మనసుకు సంబంధించినటువంటి వ్యవహారం. కానీ ఇవాళ సమాజంలోకి వచ్చినప్పుడు రాజకీయంగా కొన్ని కామెంట్స్ చేసేటప్పుడు చాలా బాధ్యతగా చేయాలి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఇవాళ తిరుమల లడ్డు కంటెక్స్ని మీరు మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఇవాళ క్రిస్టియన్స్కి హిందూస్కి మధ్య కాన్ఫ్లిక్ట్ క్రియేట్ చేయడానికి ముఖ్యమంత్రి గారు ప్రయత్నాలు చేస్తున్నారా? మొన్న ప్రెస్ మీట్ జరిగింది, అటు డీసీఎం గారు ఇటు సీఎం గారు చాలా స్పెసిఫిక్గా చెప్పారు, ఇక్కడ ఎక్కడా కూడా ఇతర మతాలకు సంబంధం ఉన్నటువంటి వ్యవహారం కాదు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవినీతి కోసం చేసినటువంటి ఆలోచన కూడా కాదు, ఇది కేవలం ఒక కుట్రపూరితంగా జరిగినటువంటి ఆలోచన. జగన్మోహన్ రెడ్డికి తిరుమల అంటే గౌరవం లేదు, దీన్ని ఏ ఒక్కరైనా కాదనగలరా? ఒక రిలీజియన్ అన్న తర్వాత, ఒక గుడి అన్న తర్వాత కొన్ని విధానాలు ఉంటాయి, వాటిని ఖచ్చితంగా గౌరవించాల్సినటువంటి బాధ్యత ప్రజలచే ఎన్నిక కాబడినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. కానీ ఎప్పుడైనా ఆయన ఆ రకమైనటువంటి ఆలోచన చేశారంటే, ఇవాళ విజయమ్మ గారు చేత్తో బైబిల్ పట్టుకుని తిరుగుతూ ఉంటారు. ఎందుకు చేత్తో బైబిల్ పట్టుకున్నారు? బైబిల్ లేకపోతే ఆమె క్రైస్తవురాలు కాకుండా పోతారా? కాదు కదా. అయినా కూడా ఆ మతాన్ని గౌరవించడంలో భాగంగా ఆమె కొన్ని విధానాలను పాటిస్తున్నారు. మరి ఆ రకమైనటువంటి మనోభావాలు, సెంటిమెంట్స్ హిందూ మతంలో కూడా ఉంటాయి కదా, మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకని అన్యమతస్థులైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని లేదా సుబ్బారెడ్డిని తీసుకువచ్చి అక్కడ టీటీడీ చైర్మన్లుగా నియమించారు? అక్కడ ఉండేటువంటి కఠినతరమైన నిబంధనలన్నింటినీ కూడా వారు సడలించారు, అక్కడ ఉండేటువంటి సిస్టమ్స్ని వీకెండ్ చేశారు. ఇవి అనేక అనేక అనుమానాలకి తావిస్తాయి. కానీ ఇది పూర్తిగా ఈ ముగ్గురు వ్యక్తులు వాళ్ళ యొక్క కుట్రలకు సంబంధించినటువంటి వ్యవహారంగానే ప్రజలందరూ చూస్తున్నారు తప్ప ఇదేదో క్రైస్తవులు చేస్తారు, క్రిస్టియన్స్ చేసేసారని ఇవాళ ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతున్నటువంటి దిగజారుడు ఆలోచన స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం లేరనే విషయాన్ని ఈ మహా మేధావి గారు అర్థం చేసుకోవాలండి. ఇక ఈ మహా మేధావి గారు మాట్లాడినటువంటి కొన్ని వ్యవహారాలు, కొన్ని కామెంట్స్ చూస్తే అసలు ఇంత చీప్గా ఎలా దిగజారిపోతారో అనిపించిందండి. అంబటి రాంబాబుని కలిసి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి కామెంట్స్, ఫస్ట్ కామెంట్స్ ఒకసారి వినండి.
టూ మంచిగా వ్యవహరించారు. కొట్టిన వాళ్ళకి స్టేషన్ బెయిలు, తిట్టిన వాడికి సెంట్రల్ జైలు. ఇది ఒక కొత్త పద్ధతి మారింది. కొత్త వరవడికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇది ఎటుపోతుందో చూడాలి. మాత్రం ఆరోగ్యకరమైంది కాదు. అలాగే తిట్టాడన్న కేసులో తీసుకొచ్చి అప్పుడే 2 వారాలు అయిపోయినట్టుంది. ఇది టూ మచ్ అనమాట.
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు దిగజారుడు తనానికి ఇది పరాకాష్ట అని చెప్పుకున్నాం కదండి. అసలు కొట్టిన వాడికి జైలు లేదట, తిట్టిన వాడికి జైలు ఉందట. అసలు తిట్టినవాడు ముందొచ్చాడా, కొట్టినవాడు ముందొచ్చాడా అనేటువంటి కనీస స్పృహ ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి ఏడ్చి ఉన్నట్లయితే, ఆలోచన కాస్త విశాలంగా ఆలోచించుంటే అంబటి రాంబాబు మాట్లాడినటువంటి నీచమైన భాషకి మద్దతు పలికే విధంగా ఆ రకమైనటువంటి కామెంట్స్ కూడా చేసుండేవారు కాదండి. ఇవాళ దీన్ని కక్షపూరిత రాజకీయంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చూపించే ప్రయత్నాన్ని చేస్తున్నారు. నోరు పారేసుకుని లా కొడక అనేటువంటి ఒక నీచమైన భాష మాట్లాడినటువంటి అంబటి రాంబాబుని వెనకేసుకు రావడానికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇంకెంత దిగజారిపోయారు అనేది ఒకసారి చూడండి.
కక్ష సాధింపు ధోరణితోటి చేసినటువంటి ప్రయత్నం అని క్లియర్ గా అర్థమైపోతుంది. కనీసం అక్కడ ఇంటి మీద దాడి చేస్తుంటే 6 గంటల సేపు మనం అందరం చూసాం కదా. వాళ్ళని కనీసం ఏ మేజిస్ట్రేట్ ముందో హాజరుపరిచి చిన్న డ్రామా అన్నా చేయవలసింది. స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు ఆర్సన్ కేసులో.
డ్రామాలు మీలాంటి మేధావులు చేస్తారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడనే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అంతటికీ తెలిసిపోయిన తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వచ్చి శుద్ధులు చెప్తారన్నమాట. జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, ఈయనతో జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తును జోస్యం చెప్పినట్లు, ఈయన ఊహించి చెప్పినట్లు, ఈయన రాజకీయ అనుభవంతో చెప్పినట్లు ప్రజల మధ్య నలుగుతున్న, ప్రజల మధ్య జరుగుతున్నటువంటి పరిణామాలను ఒక డ్రామా ఆర్టిస్ట్ కింద మీడియా ముఖంగా వాడుకుని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సినిమాలు చేస్తారనేది అందరికీ తెలుసు. మరి ఇవాళ ఒక ప్రభుత్వం కూడా అలాంటి డ్రామాలు చేయాలని ఉండవల్లి గారు కోరుకుంటున్నారు. అక్కడ ఎలాంటి కక్షపూరిత రాజకీయం లేదండి. అక్కడ అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాట కారణంగా ఆ రోజు గుంటూరులో ఆ స్థాయిలో అశాంతి చెలరేగడానికి కారణమైంది. సో ఖచ్చితంగా అంబటి రాంబాబును పనిష్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా మరొక మాట, 2 వారాలు అయిపోయిందట అప్పుడే అంబటి రాంబాబుని తీసుకొచ్చి లోపల పెట్టేసి, ఇప్పటికి సుమారుగా 10 రోజులు 9 రోజులు అవుతుంది. మరి ఉండవల్లి గారికి ఎందుకు అంత తొందర?
2 వారాలుగా చూపించేటువంటి ప్రయత్నాన్ని ఎందుకు చేస్తున్నారు? ఈ రకమైనటువంటి మైండ్ సెట్ తోటి ఆయన న్యూట్రల్ లీడర్గా ఎలా ఉండగలుగుతారు? నేను సమకాలీన రాజకీయ అంశాలను చాలా పక్షపాతం లేకుండా పారదర్శకంగా విశ్లేషిస్తున్నా, ఇలాంటి ఆలోచనలు ఆయన ఎలా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు? వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పార్టీ కండువా కప్పేసుకుంటే ఇంకా ఎక్స్ప్రెసివ్గా ఆయన మాట్లాడొచ్చు కదా, ఇలాంటి అభిప్రాయాలు కూడా ప్రజల్లో కలుగుతాయండి. ఇక ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తిరుమల లడ్డూకి సంబంధించి మాట్లాడిన 2 విషయాలు ఒకసారి విందామండి.
చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారు, ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు, నీకు కల వచ్చిందా? ఇదిగో వాళ్ళు వేసినటువంటి సిట్ రిపోర్ట్ లో 20వ పేజీలో ఒక చిన్న లైన్ ఏంటంటే, the absence of cholesterol in the samples also suggest that the chances for presence of tallow lac fish oil are very low. లేవు అని ఎప్పుడు ఎవరు, వెరీ లో అంటే లేనట్టే లెక్క.
ఉండవల్లి గారు వెరీ లో అంటే సోషల్ మీడియాలో ఇందాక ఒక కామెంట్ చూసామండి. వెరీ లో అనుకుని ఏదన్నా జ్యూస్లో కొంచెం తక్కువ మోతాదులో పాయిజన్ కలుపుకుని రోజు కాస్త తాగండి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, వెరీ లో అంటే లేనట్టే కదా, సో మీకేం కాదని ఆయన ఒక కామెడీ పీస్గా చేసి ఆడుకుంటున్నారండి. జగన్ మీద ఉన్నటువంటి భక్తి నిజంగా స్వామి వారి మీద, శ్రీ వెంకటేశ్వర స్వామి మీద కాస్త ఉన్నా కూడా ఆ రకంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడి ఉండేవారు కాదండి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం పూర్తిగా కళ్ళను కమ్మేసినట్లు ఉందండి. అందుకని ఆ స్పెట్స్ పెట్టి మేనేజ్ చేస్తున్నాడు ఆయన. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, మీకు ఆయన మీద ఎంత కృతజ్ఞత ఉన్నా మీరు వ్యక్తిగతంగా ఏడవచ్చు, కానీ ఇవాళ సమాజం మీద అటువంటి దుర్మార్గుల్ని, అటువంటి కుట్రపూరితమైనటువంటి వ్యక్తుల్ని రుద్దేటువంటి ప్రయత్నం చేయడం ద్వారా మీ విలువ ఎప్పటికే పూర్తిగా కోల్పోయారు. కానీ రానున్న రోజుల్లో మరింత అపఖ్యాతి పాలయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయండి. ఇంకా లడ్డు కెమికల్స్కి సంబంధించినటువంటి ఒక మాట మాట్లాడారండి. అది చూసిన తర్వాత ఈ వీడియో కంక్లూడ్ చేద్దామండి.
దీంట్లో నిన్న ఇంకో మాట అన్నాడు ఆయన, నాకు ఆశ్చర్యం వేసింది. ఇది అవినీతి కాదుట, హిందూ మతాన్ని నాశనం చేయటం కోసం పన్నిన కుట్రట. హిందూ మతం నాశనం అవడం, ఈ నాశనం అవడానికి చేయగలడా దీన్ని? ఆ కెమికల్స్ కూడా ఆయన ఇచ్చిన కంపారిజన్, మనం టాయిలెట్స్.
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, మీలాంటి వ్యక్తులు ఈ మతంలో ఉండి ఇలాంటి వ్యక్తుల రాజకీయ ప్రయోజనాల కోసం ఈ స్థాయిలో బరితెగించి మాట్లాడితే హిందూ మతాన్ని నాశనం చేయడం సాధ్యమేనండి? ఖచ్చితంగా సాధ్యపడుతుంది. సో మీలాంటి వ్యక్తులు హిందూ మతానికి ఎంత ప్రమాదకరం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ జంతువుల కొవ్వు కలిసిందా లేదా అనేది కాస్త పక్కన పెట్టి అసలు కెమికల్స్తో ఎందుకు లడ్డూలు తయారు చేశారా నాయన? ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఆ రోజుల్లో అనేక మంది లడ్డూ ప్రసాదం బాగాలేదన్నారు. లడ్డూలు ఇంటికి వచ్చేటప్పటికి గుండైపోయేవి, పొడిగా మారిపోయేవి, అందులో నెయ్యి అనేది ఏమాత్రం ఉండేది కాదు, పొడి బారిపోయి ఉండేవి. ఇవాళ జాతీయ స్థాయిలో కూడా అనేక మంది భక్తుల నుంచి అసంతృప్తి, అసహనం ఆ రోజుల్లో కనిపించింది. మరి ఇన్ని పరిణామాలు జరుగుతున్నా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మరి ఇలాంటి బ్లాక్ స్పెట్స్ పెట్టుకుని ఆ రోజుల్లో అవన్నీ చూడకుండా ఉన్నారేమో కానీ ఇవాళ అవన్నీ బహిర్గతం అవుతుంటే ఎందుకు ఈ రకమైనటువంటి కడుపు నొప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి? అవి తిని బాధపడి మనోభావాలు నొచ్చుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తేల్చుకునేటువంటి వ్యవహారం ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. మీలా దొంగ స్వామి భక్తి ప్రదర్శించే వ్యక్తుల యొక్క అభిప్రాయాలు అనేవి ఇక్కడ పూర్తిగా ఇగ్నోర్ చేస్తారనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇక కెమికల్స్కి సంబంధించినటువంటి నీచమైన ఆలోచనలు ఎలా ఎక్స్ప్రెస్ చేశారో ఆయన చూడండి.
కెమికల్స్ కూడా ఆయన ఇచ్చిన కంపారిజన్, మనం టాయిలెట్స్ లో వాడే యాసిడ్లన్నీ తీసుకొచ్చి ఇందులో కలిపారని ఏదో రకంగా ప్రజల్లో ఒక ఎవర్షన్ పుట్టించాలి. తిరుపతి లడ్డు అంటే అంత టేస్ట్ గా తినే వాళ్ళకి ఆ లడ్డు చూడగానే ఇందులో ఏముందోరా బాబు అని అనిపించే భయం కలిగించాలని. నేను సీఎం గారి ఇంటికి వెళ్తే నా కప్పులో టీ ఇచ్చారు. ఆ కప్పు పట్టుకుని ఇది ఏంటనుకుంటున్నారు, ఈ మెటల్, ఈ మెటీరియల్ మనం టాయిలెట్స్ లో కమోడ్లు వాడతామే, ఆ కమోడ్ మెటీరియల్ తోటి కప్పు తయారు చేసి ఆ కప్పులో ఇచ్చారండి. నిజమే, అది కమోడ్తో పోల్చడం ఏంటి, పింగాణితో అనేక రకాలు తయారవుతాయి. నాకు ఎందుకు చాలా ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇది ఇలా మాట సీఎం గారు ఇంట్లో.
నాకు ఆశ్చర్యం వేస్తుంది ఉండవల్లి గారు, మరి లాబ్సా అనే మెటీరియల్ తోటి ఏమన్నా తినుబండారాలు తయారు చేస్తారా? రోజు మీరు కాఫీ కప్పు పింగాణితో తయారు చేసినటువంటి ఆ కాఫీ కప్లో కొంచెం లాబ్సాను కూడా కలుపుకుని తాగుతారా? ఇలాంటి సందేహాలు కూడా కలుగుతున్నాయండి. ఎందుకంటే వాళ్ళ లాబ్సా అనే మెటీరియల్ దేనికి యూజ్ చేస్తారనేది ఒకటికి 10 సార్లు ఎంత స్పష్టత ఇచ్చినా కూడా ఎందుకని ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నారనేది సందేహంగా ఉందండి. లాబ్సా దీన్ని టైప్ చేయంగానే అసలు ఏమొచ్చిందండి ఇక్కడ? Surfactant used in the detergent industry for decades అనే మాట చాలా స్పష్టంగా చూస్తున్నాం కదా. మరి ఇది చూసిన తర్వాత కూడా, అది తెలిసిన తర్వాత కూడా మేధావులుగా చలామణి అవుతున్న ఈ తరహా వ్యక్తులు ఎలా ఇంత నీచంగా మాట్లాడగలుగుతారో? అసలు అటువంటి కెమికల్స్ని ఇవాళ నెయ్యి సరఫరా చేసే కంపెనీలు కొనుగోలు చేయడానికి గల కారణాలు ఏంటి? అటువంటి లాజిక్స్ కదా, అటువంటి ఫండమెంటల్స్ కదా మీరు మాట్లాడాలి. కానీ ఇవాళ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ మాట్లాడుతున్నటువంటి నెరేటివ్లో మీరు కూడా వక్రభాష్యాలు చెబుతున్నారంటే ఖచ్చితంగా అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి పంచన చేరిన ఉండవల్లి అనే విషయంలో ఎటువంటి సందేహం అయితే కనిపించట్లేదండి. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాలు, మీ ఆలోచనలు కూడా కామెంట్ చేయండి. Thank you.